ఆశా వర్కర్ల ఐక్యత! ఇవ్వాలి ఫిక్స్డ్ వేతనం ఆశా వర్కర్లకు. ఉద్యోగ భద్రత. ఏఎన్సీ టార్గెట్లను, ఏఎన్సీ టార్గెట్లను రద్దు చేయాలి. పని భారాన్ని, పని భారాన్ని. సర్కార్ అధికారంలో వచ్చిన తర్వాత ఆశలకు ఎన్నికల కంటే ముందు హామీ ఇచ్చారు, 18,000 జీతం పెంచుతాం అధికారంలో వచ్చిన తర్వాత అనేది. 18,000 కాదు, 18 పైసలు కూడా ఈ సర్కారు పెంచలేదు. దాంతో పాటు పని భారం పెంచుతా ఉన్నారు. ఏఎన్సీ టార్గెట్ వల్ల ఇవాళ ఆశాలు అనేక మంది షుగర్లు, బీపీలతోటి రోగాలకు గురవుతా ఉన్నారు. ఏఎన్సీ టార్గెట్ ని వెంటనే రద్దు చేయాలనేది, ఆన్లైన్ విధానాన్ని రద్దు చేయాలి అనేది, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలనేది. ఆశా వర్కర్లు పిట్టలు కొంతమంది రాలిపోతా ఉన్నారు ఇవాళ అనేక సర్వేల వల్ల, బీపీల వల్ల. అదేవిధంగా ఇప్పటి వరకు ప్రభుత్వం మట్టి ఖర్చులు కూడా ఇవ్వట్లేదు, వాళ్ళ కుటుంబాలకు కూడా ఎవరిని పెట్టించుకోవట్లేదు. ఇది సరైంది కాదు, ఈ పద్ధతులను మార్చుకోవాలనేది ఏదైతే కనీస వేతనాలు ఇచ్చే వరకు ఈ పోరాటాలు కొనసాగిస్తామనేది సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.
నడవండి, గ్యాప్ వదలకండి.
ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమంటారంటే, వీళ్ళకి ఇంకా సమస్యలు లేవు, సమస్యలు లేవు కాబట్టి ఇట్లా దూరం దూరం ఉంటున్నారు అనే చెప్తారు. మనం ఒక సమస్య మీద వచ్చినప్పుడు జర గట్టిగా ఉంటేనే కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి మనం వేరు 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 దూరం వేరు ఆటోలల్లో బస్సులల్లో పోతే మాత్రం కొన్ని సమస్యలు పరిష్కారం కావు. మీకు పదే పదే దండం పెట్టి చెప్తున్నా, మీరు ఎవరు ర్యాలీ నుంచి బయటకు వెళ్ళొద్దు. ర్యాలీ మెల్లగానే పోదాం, అర్థమైందా? అన్న, తీసుకో ఇక, తొందరగా తీసుకో. తొందర రాగదప్పా. యాడా? కనపడకొచ్చినావు కదా. ఇవ్వాలి 18,000 జీతాన్ని, ఇవ్వాలి ఫిక్స్డ్ వేతనం వెంటనే, ఇవ్వాలి ఫిక్స్డ్ వేతనం వెంటనే. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. సిగ్గు సిగ్గు, ఇప్పటి వరకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వకపోవడమా? ఎన్నికల హామీని అమలు చేయకపోవడమా? ఎన్నికల హామీని అమలు చేయకపోవడమా?